గోమతీ నదీ తీరమున పవిత్రమైన నైమిశారణ్యము కలదు. అక్కడ బహువిధములైన లతావృక్షములు ఎన్నియో ఉన్నాయి. అక్కడ ఉత్తములైన తపోధనులెందరో నివసిస్తూ ఉంటారు. తమకు నచ్చిన తపమును యాగమును చేసుకుంటూ ఉంటారు. జ్ఞానము, వైరాగ్యము, ఇంద్రియ నిగ్రహము కలిగి సర్వోత్తములైన వారిలో పరస్పరము నేనెక్కువ అంటే నేనెక్కువ అని వివాదము కలిగింది. భృగు మహర్షి నేను తపోనిష్ఠుడను, యోగీశ్వరుడను, నన్ను మించిన వారు ఎవరూ లేరు అన్నాడు. గౌతముడు నేను అందరికంటే పెద్దవాడను, బ్రహ్మకల్పము పూర్తియగు వరకు తపమును చేసిన వాడను, నేనే గొప్పవాడిని అని అన్నాడు. లోమశుడను ముని నాకు సమానుడు ఈ ప్రపంచంలో లేడు, నేను మునులకు గురువును అని ప్రకటించుకున్నాడు. గార్గ్యుడను ముని సభలో నిలబడి వేద శాస్త్రములన్నీయూ నాకు వచ్చును, కావున నేనే ఉత్తముడను అని అన్నాడు. మాండవ్యుడు నేను కర్మలను ఏమరకుండా యథాకాలముగా చేయుదును, నిత్య కర్మలాచరింతును, అన్ని శాస్త్రములను చదివిన వాడను, నాకంటే ఉత్తముడు ఎవరు అని గర్జించాడు. శంతనుడను ముని నేను యోగాభ్యాసము చేయువాడను, ఆత్మజ్ఞానిని, ఏకాగ్రత కలవాడను, నన్ను మించిన వాడు ఎక్కడున్నాడు అని అన్నాడు. పాలస్త్యుడను ముని లేచి నేను వేదములు శాస్త్రములు అన్నీ నేర్చిన వాడను, పెద్దలు కూడా నన్నే గౌరవింతురు, కాబట్టి నేనే అధికుడను అని అన్నాడు. శౌనకుడు ఆత్మవేత్తలలో నేను మొదటివాడను, నాకంటే పూజ్యులెవరూ లేరు అని అన్నాడు. ఆ మునివరులు తమ తమ గొప్పదనమును బిగ్గరగా ఎవరికి వారే చెప్పుకుంటున్నారు. కొందరు కోపమును పట్టజాలక భృగు మహర్షి వద్దకు వచ్చి వాని జడలను లాగి పిడికిళ్ళు బిగించి కొట్టారు. ఒకరినొకరు దూషించుకొన్నారు, కొట్టుకొన్నారు, దండములను ఛత్రములను లాక్కున్నారు, కోలాహలమును పెంచారు. ఇలా వారు పరస్పరము వివాదపడుచుండగా కలహప్రియుడైన నారదుడు అక్కడికి వచ్చాడు. కలహించుకొనుచున్న వారిని మరింత ఉద్రేకపరిచాడు. వైకుంఠమును చేరి శ్రీహరికి ఈ విషయమును విన్నవించాడు.